Hi, welcome to our channel. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి వీడియో చూసే ముందే. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి మేము ఆల్రెడీ షార్ట్లో అయితే చెప్పాను కదా, మేము స్వాములకి ఒకరోజు నైట్ భిక్ష అయితే పెట్టుకున్నామని. ఇంకా దానికి సంబంధించిన ఇదైతే full length video. So please అందరూ వీడియో అంతా చూడండి లాస్ట్ వరకు. ఇంకా ఇక్కడైతే మేము స్వాములకి ఈవినింగ్ కాబట్టి నైట్ కాబట్టి పెట్టుకున్నది. ఇంకా మార్నింగ్ అంతా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. ఇంట్లో వాళ్ళకి క్లీనింగ్ అనగానే ఫస్ట్ ఏం గుర్తొస్తాయి? బట్టలు. నాకంటే అసలు చాలా పెద్ద తలనొప్పి ఏమన్నా ఉన్నాయంటే ఇంట్లో పనుల్లో బట్టలే. నాకు బట్టలు అసలు ఇష్టం ఉండదండి. ఇంకా మా వారు వాషింగ్ మిషన్ తీసుకున్నారు కాబట్టి నాకు అలా సాగుతుంది. ఇంక ఇక్కడైతే బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసేస్తున్నాము. ట్యాప్ అయితే సెట్ చేసాను. అండ్ మేమైతే ఇది టాప్ లోడ్ వాడుతున్నాము, ఫ్రంట్ లోడ్కి చేంజ్ అవుదాం అనుకుంటున్నాము. మీలో ఎంతమంది ఫ్రంట్ లోడ్ యూస్ చేస్తున్నారు? అసలు దీనివల్ల దానివల్ల యూజెస్ ఏంటి? టాప్ లోడ్ కంటే కూడా ఫ్రంట్ లోడే బెటర్ అని అన్నారు. If in case మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ సజెషన్స్ కూడా విన్న తర్వాత నేను చేంజ్ చేయాలా లేదా అనేది నేను డిసైడ్ అవుతాను. ప్లీజ్ సజెస్ట్ చేయండి, టాప్ లోడ్ బాగుంటుందో ఫ్రంట్ లోడ్ బాగుంటుందో. ఇంక ఇక్కడైతే మేము ఏరియల్ లిక్విడ్ అయితే యూస్ చేస్తున్నాము. సో వాషింగ్ అయితే బట్టలన్నీ వేస్తాను, అక్కడ వర్క్ జరుగుతుంది. ఇంకా ఇక్కడైతే మేము ఉంటున్న హౌస్లో మాది బెడ్రూమ్ కొంచెం చిన్నదండి. మాకు బెడ్ తీయకపోతే ఇంకా స్వాములకి బెడ్ తగలకూడదు కదా, సో అందుకని మా వారైతే ఇక్కడ బెడ్ అయితే తీసేస్తున్నారు. మా వారు ఆల్ రౌండర్, అన్ని వర్క్స్ చేసేస్తారు, కరెంటు పనితో సహా. మాకు ఇంట్లో ఏమన్నా రిపేర్ అంటే చాలు మా వారే చేసేస్తారు. ఇప్పుడు ఎలా అంటే ఏదైనా రిపేర్ అంటే ఎవరినో తీసుకొని రావాలి, వాళ్ళు రిపేర్ చేయాలి, మనకు వాళ్ళు వచ్చి రిపేర్ చేసే వరకు ఇంకా ఆ పని ఆగిపో ఆగిపోయిద్ది అక్కడ. నాకైతే అలాంటి టెన్షన్ కానీ అలాంటి ఇబ్బంది కానీ అస్సలే లేదు, ఎందుకంటే మా వారు అన్నీ చేసేస్తారు. అన్నీ చేసేస్తారు మీన్స్ వర్క్స్ అన్నీ చేస్తారు, కరెంటు పని, ఇంట్లో ఏ హెల్ప్ కావాలన్నా చేస్తారు. నాకు దానివల్ల అయితే ఏ ఇబ్బంది లేదు. ఇంకా అక్కడికైతే మంచం అయితే తీసేస్తున్నారు కదా. ఇంకా ఇక్కడైతే నేను ఈవినింగ్కి ప్రిపేర్ చేయాలి కాబట్టి నైట్ పప్పులన్నీ నానపెట్టాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ పప్పులు అయితే వేస్తున్నాను. సో ఇంక ఇక్కడైతే గ్రైండర్ని క్లీన్ చేసి నీట్గా అయితే సెట్ చేస్తున్నాను. ఇంక ఇలాగ గ్రైండర్ని సెట్ చేసి ప్లగ్ కూడా పెట్టేసిన తర్వాత ఇంకా నైట్ అయితే నేను పప్పులు నానబెట్టాను కదా, నేనైతే బయట నుంచి ఏమీ కొనుక్కొని రాలేదండి. ఆల్మోస్ట్ అన్నీ ఇంట్లోనే వేసాను. ఒక్క స్వీట్ బాక్స్ అనుకుంటా నేను బయట నుంచి తీసుకొచ్చాను. ఎందుకంటే మా బుజ్జోడితో నాకు అవన్నీ కూడా అంటే అవ్వో. ఇప్పటికే నేను చాలా అంటే చాలా పనులు పెట్టేసుకున్నాను. దోశ వేసాను, ఇడ్లీ వేసాను, గారె వేసాను, టమాటా చట్నీ అండ్ పల్లీ చట్నీ మొత్తం ఇవి ఇవైతే చేశాను. స్వీట్ మాత్రం బయట నుంచి తీసుకొచ్చాము. ఇంక ఇక్కడైతే పప్పులన్నీ కడిగేస్తున్నాను అనమాట.
ఇంక ఇక్కడ కూడా పిండి అయితే రుబ్బేస్తున్నాము. పిండి నలిగిపోవచ్చింది. మా వారైతే రూమ్ అంతా క్లీన్ చేసి నీట్గా క్లియర్ చేసేసారు. కింద తీసిన వస్తువులన్నీ ఒక బాక్స్లో అయితే జాగ్రత్తగా పెట్టి మళ్ళీ గుర్తుంచుకొని మేము సర్దుకునేటప్పుడు అన్నీ మాకు మళ్ళీ దొరకాలి కదా, ఎక్కడ పడితే అక్కడ పడితే పోతాయి, మళ్ళీ మిస్ అయిపోతాయి అని చెప్పి మా వారైతే బాక్స్లో వేసారు. ఇక్కడ ఏదో కామెడీ జరిగింది, అదే ఎక్కిరిస్తున్నారు మా వారు అక్కడ. ఇంక ఇక్కడైతే పిండిలు అయితే జరుగుతున్నాయండి. ఇంకా మేమైతే చాలా టైర్డ్ అయిపోయాము. వంట చేయడానికి కూడా నాకు ఓపిక లేదు. ఇంకా పప్పు అయితే కుక్కర్లో వేసాను. ఇంకా మ్యాంగో పికిలు అలా గొట్టాలు అయితే వేయించేసుకొని మధ్యాహ్నం లంచ్ అయితే కంప్లీట్ చేసాము. ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత బుజ్జోడికి అయితే చక్కగా ఫీడింగ్ అయితే ఇచ్చేసి బజ్జో పెట్టేసామన్నమాట. ఇక్కడ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసాం కదా. నేనైతే ఫస్ట్ నాకు స్టవ్ క్లీన్ చేసేయాలి. ఇల్లు క్లీన్ చేస్తున్నానంటే నాకు కొంచెం ఓసిడి అండి, నేను పద్దాగా చేయగడుక్కుంటానమాట. కొంచెం కాదు చాలా ఎక్కువ ఓసిడి. మా బుజ్జోడికి కూడా ఆ ఓసిడియే వచ్చింది. ఇంక ఇక్కడైతే క్లీనింగ్ చేస్తున్నాను. టైల్స్ కాబట్టి కొంచెం అట్లా అట్లా పోతున్నాయి. నేను ప్రతిసారి అక్కడ క్లీన్ చేసి నా హ్యాండ్స్ క్లీన్ చేసుకుంటా, మళ్ళీ అక్కడ వాష్ చేసి నా హ్యాండ్స్ వాష్ చేసుకుంటానండి. అదే కనిపిస్తుంది ఇక్కడైతే. ఇంకా అక్కడ గ్యాస్ స్టవ్ మీద ఉన్న రింగ్స్ కూడా తీసేసి వాటిని కూడా మంచిగా తోమేసి కడిగేసి అక్కడైతే పెట్టేశాను అనమాట. మీలో ఎంతమందికి ఓసిడి ఈ ప్రాబ్లం ఉంది? నాకైతే చాలా అంటే చాలా ఉంది. అందుకే అన్నిసార్లు చేతులు కడుక్కుంటున్నాను. ఇంకా క్లీనింగ్కి ముందు ఎంత చిరాకుగా ఉందో, ఇంకా తర్వాత అయితే క్లీనింగ్ చేస్తాము. ఈ క్లీనింగ్ అంతా ఎందుకు అంటే స్వాములు కదండి, ఎలా పడితే అలా వేయకూడదు కదా, అందుకని క్లీనింగ్ అయితే నీట్గా చేస్తాము. ఇక్కడైతే ఇంకా ఇల్లు కూడా కడగడానికైతే అన్నీ సిద్ధం చేస్తాము. మా వారు నేను ఎక్కడ కష్టపడిపోతాను అని చెప్పి పైప్ అయితే కొనేసారనమాట. బకెట్తో వాటర్ తెచ్చుకొని కడుక్కొని అలా ఇబ్బంది పడతాను, that tiles కాబట్టి నేను ఎక్కడ కింద పడిపోతాను అని చెప్పి మేము ఇంట్లోకి వచ్చిన కొత్తలోనే మా వారైతే ఇల్లు కడగడానికి సందు కడగడానికి పైప్ అయితే కొనేశారు. ఇంక ఇక్కడైతే పూజకైతే సెట్ చేస్తున్నాను మొత్తం. ఇంకా ఇక్కడ తలలో ఫ్లవర్ ఎందుకు పెట్టుకున్నానంటే నేను శివుడి ఫోటోకి పువ్వు పెడుతున్నానండి. ప్రతిసారి పెట్టిన ప్రతిసారి పడిపోతుంది. అలాగా ఫోర్ టైమ్స్ పడిపోయింది. ఇంకా ఫిఫ్త్ టైం నేనే ఇంకా నాకేమైనా ఆశీర్వదిస్తున్నారేమో అని చెప్పి ఇంకా అలా ఫ్లవర్ తీసి నా తలలో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే ఫ్లవర్స్ పెట్టడం కూడా కంప్లీట్ అయిపోవచ్చింది.
ఇంకా ఇక్కడైతే పూజ జరుగుతుందండి. మా వారు పూజ చేస్తున్నారు. ఇంకా నేను బేబీని అయితే హ్యాండిల్ చేయడానికి అని చెప్పి పక్కనకి వెళ్ళాను. సో ఇంకా అందుకనే మా వారైతే పూజ చేస్తున్నారు. మా వారు చాలా అంటే చాలా హెల్ప్ చేశారండి. ఇంక ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ నుంచి అయితే భజన స్వాములు అయితే వచ్చేసారండి. ఇంకా కూర్చొని భజన చేస్తూ ఉంటారు. ఆ భజన మీరు కూడా వినేసేయండి.
దుర్గమ్మ అయ్యప్ప స్వామి
స్వామియే స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవన్ శరణం, దేవి శరణం, దేవనే.
స్వామి తిందక స్వామి తిందక స్వామి తిందక దోం అయ్యప్ప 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 అయ్యప్ప.
గణేష్ మహారాజ్కి, దుర్గా భవానికి, శివ పార్వతులకు, వేలు మురుగనకు, వెంకటరమణ, వెంకటరమణ, గణపతి, ద్వారకా తిరుమల వెంకటేశ్వర.
ఇంకా ఇక్కడైతే మేము స్వాములకి అన్నీ వడ్డించడం మాత్రం స్టార్ట్ చేసాము. స్వాములు అయితే చాలా అంటే చాలా హ్యాపీ అండి. చాలా అంటే చాలా కడుపు నిండా తిని మమ్మల్ని మంచిగా ఆశీర్వదించడం అయితే చేశారనమాట. ఇంకెంతమంది స్వాములకైతే మేమైతే భిక్ష పెట్టుకున్నామండి. చాలా మంచిగా అనిపించింది. లాస్ట్ ఇయర్ మా వారు మాల వేసుకున్నారు. ఇంకా ఇయర్ మా బాబు రావడం వల్ల మా ఆయనకి మాల కుదరలేదనమాట. సో ఇంకా అందుకనే మేమైతే ఇయర్ ఎలాగో అవ్వలేదు కదా, కొంచెం నాకు నాకు మా వారికి ఇద్దరికి మాల వేసుకోలేదు అని చెప్పి కొంచెం ఏదోలాగా లోగా ఫీల్ అయ్యాం. సో ఇంకా అందుకనే మేము ఈ డెసిషన్ తీసుకొని బేబీ ఉన్నా కూడా సరేలే హ్యాండిల్ చేసుకుందాం మనం ఉన్నాం కదా అని చెప్పి ఒకరికొకరం సపోర్ట్ చేసుకొని ఇక్కడైతే మేము ఈ డెసిషన్ తీసుకొని భిక్ష అయితే పెట్టుకున్నామండి. ఇంక ఇక్కడైతే స్వాములందరూ భిక్ష అయితే సంతృప్తిగా తిని మమ్మల్ని అయితే మంచిగా ఆశీర్వదించారు. ఇంకా అయిపోయిన తర్వాత మేమే స్వాములకి స్వయంగా చేతులను అయితే కడిగామన్నమాట. అలా కడిగడం కూడా చాలా పుణ్యం అండి. అండ్ అంటే చాలా అంటే చాలా అసలు మాటలు లేవండి. మేమైతే చాలా హ్యాపీ ఆ రోజు. స్వాములు అంత మంచిగా, అంత కడుపు నిండుగా, చాలా అంటే చాలా హ్యాపీగా వాళ్ళు కూడా మాతో పాటే చాలా మంచిగా దీవించారు మమ్మల్ని కూడా. మాకు ఇంక ఇది చాలండి. మేము ఉన్నంతకాలం మేమైతే అయ్యప్ప స్వామికి సేవలు మాత్రం అసలు వదులుకోము. నేను మా వారి ఇద్దరికి మా ఇద్దరికి అయ్యప్ప స్వామి అంటే చాలా ఇష్టం. మేమిద్దరం అయితే ఇంకా ఈ డెసిషన్ కూడా తీసుకున్నాం అనమాట, స్వామికి మనం ఎప్పుడు ఏది తక్కువ చేయకూడదు అని. ఇంక ఇక్కడైతే మేము ఆశీర్వాదం తీసుకుంటున్నాము స్వాములందరికీ తాంబూలం అయితే ఇచ్చేసి. ఇంకా మా బుజ్జోడిని కూడా ఆశీర్వదించమని చెప్పి మేము తీసుకొచ్చామన్నమాట. అండ్ మెయిన్ మ్యాటర్ ఏంటంటే మా మా బుజ్జోడండి. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ అక్టోబర్ మంత్లో మా వారు మాల వేసుకున్నారు. ఇంకా నవంబర్ మధ్యలో కల్లా శబరిమల యాత్ర అయిపోయి అయితే కంప్లీట్ అయ్యి అయితే వచ్చేసారు. ఇంకా డిసెంబర్ ఎండింగ్కి జనవరి స్టార్టింగ్కి నాకు కన్సీవ్ అయ్యానని చెప్పి నాకైతే కన్ఫర్మ్ అయితే అయ్యిందనమాట. సో ఇంక అందుకని మేమైతే అయ్యప్ప స్వామిగా ప్రసాదిస్తున్నాం మా బుజ్జోని. అందుకే అరే ఒరే అని అయితే అస్సలు పిలము మేము, నేమ్ పెట్టే పిలుస్తాము. అండ్ ఇంకొకటి ఏంటంటే మా వారు మాల వేసుకున్న టైంలో ఫస్ట్ టైం మాల వేసుకున్నారండి కన్యస్వామి. అందుకని చాలా స్పెషల్ మాకు. మేము ఆ టైంలో చాలా అంటే చాలా లోగా ఉన్నాము, మైనస్ జీరోలో ఉన్నాము. మాకు మాత్రం ఇలాంటి మంచిగా ఉండడానికి మాత్రం దారి చూపించింది అయ్యప్ప స్వామి. మేము ఎప్పటికీ రుణపడిపోయి అయితే ఉంటాము. వీడియో నచ్చుతుందని అందరికీ అనుకుంటున్నా.